కొవ్వూరు నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పారు. యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ధాన్యం డబ్బులు నాలుగైదు గంటల్లోనే రైతుల అకౌంట్లలో వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ, అదేవిధంగా రైతుకు అందుబాటులో ఉండే విధంగా రైతు సహాయ కేంద్రాల్లో ఏ విధంగా మేము నమోదు చేసుకుని ఈ ప్రక్రియలో రైతుకు పెద్దపీట వేసే విధంగా ప్రభుత్వం తీసుకున్న అనేక సంస్కరణల్ని క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఎలా ఉన్నాయో గ్రహించడానికి, తెలుసుకోవడానికి గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా నాతో సహచర మంత్రివర్యులు దుర్గేష్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా కలిసి పర్యటించాం. వాస్తవంగా కనీవిని ఎరగని రీతిలో రాష్ట్రంలో ఒక రికార్డు సృష్టించే విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మా కూటమి ప్రభుత్వం ఒక అద్భుత నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ప్రత్యేకంగా అన్నపూర్ణ లాంటి మన తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రైతాంగంలో కొత్త ఉత్సాహం కనపడుతోంది. ప్రభుత్వం ఇచ్చిన ఈ భద్రత, ఒక నమ్మకం, కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే కాదు, నాలుగైదు గంటల్లోనే మేము డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ఓ కార్యక్రమం మేము చేపట్టాం. జిల్లా మొత్తం దాదాపు ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఎక్కడ కూడా జాప్యం జరగకుండా కనీస మద్దతు ధర అందాలి రైతుకి, ఇది మేము కోరేది. దయచేసి మిల్లర్లో ఉన్న రైస్ మిల్లర్ సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, గతంలో జరిగిన విధంగా ఈసారి మీరు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. రైతును ఆదుకోవాలి. రైతు అనేక
సంగారెడ్డి జిల్లా ఆందోల్లో మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా